మేము విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నప్పుడు మా యొక్క సీనియర్ ఉద్యోగస్తులు చెప్పేవారు సార్. నార్ల తాతారావు గారు అప్పట్లో చైర్మన్ గా ఉండేవారు. ఆయన ఒక మాట చెప్పేవారంట సార్, సంస్థ చైర్మన్ అదేవిధంగా సంస్థలో పనిచేసే లైన్మెన్ ఈ ఇద్దరు కూడా సంస్థకి రెండు కళ్ళు లాంటి వాళ్ళని ఆ మాట చెప్పేవారంట సార్. ఈ రోజు స్వయాన చైర్మన్ గారే వచ్చి లైన్ మెన్ పడుతున్నటువంటి కష్టాలని నేరుగా వింటా ఉన్నారు సార్. ఇది నిజంగా ఒక మంచి శుభ సూచకం సార్. లైన్ మెన్ అంటే ప్రజల యొక్క వెర్షన్లో కింది స్థాయిలో పనిచేసే ప్రతి ఉద్యోగిని కూడా లైన్ మెన్ గానే భావిస్తారు సార్. సార్, ఇవాళ ఇందాక మిత్రులు చెప్పినట్టుగా ఫీల్డ్ స్థాయిలో మౌలిక వసతుల సమస్య చాలా ఉన్నది సార్. వాటిని మీరు పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాం సార్.
తప్పకుండా నేను అదే ఇంతకుముందు దానికి సమాధానం కూడా అదే చెప్తున్నా.
సార్, ఇంకొకటి సార్, ఫీల్డ్ లో పనిచేస్తున్నటువంటి సందర్భంలో మనకి 11 kV poles మీద కానివ్వండి, LT poles మీద కానివ్వండి, ఈ ఇంటర్నెట్ కేబుల్ సమస్య చాలా ఉన్నది సార్. ఈ రైనీ సీజన్ లో కానీ ఇటువంటి సందర్భాల్లో ఆ స్తంభాల మీద మన యొక్క వైర్ల కంటే కూడా ఈ ఇంటర్నెట్ కి సంబంధించినటువంటి వైర్లు అధిక శాతంగా ఉంటా ఉన్నాయి సార్. ఇది కంపల్సరీ current డిపార్ట్మెంట్ లో ప్రతి కార్మికుడు స్తంభం ఎక్కాల్సిందే, పని చేయాల్సిందే సార్. స్తంభం ఎక్కి ఆ పని చేస్తున్నటువంటి సందర్భంలో చాలా ఇన్కన్వీనియన్స్ కి వర్కర్స్ గురవుతా ఉన్నారు సార్. యాజ్ ఎ CMDగా మీరు ఆ ఇంటర్నెట్ పోల్స్ అన్నింటినీ, ఇంటర్నెట్ వైర్స్ అన్నింటినీ కూడా రిమూవ్ చేయాలని చెప్పేసి ఒక ఆర్డర్ ఇస్తే బాగుంటుందని వర్కర్స్ తరఫున కోరుతా ఉన్నాం సార్. అదేవిధంగా మంచి ఎక్విప్మెంట్ ఇవ్వండి సార్, సేఫ్టీ బెల్ట్ ఇవ్వండి. సేఫ్టీ బెల్ట్ ఇప్పటికిప్పుడు ఇచ్చినా కానీ ఆ ఇంటర్నెట్ వైర్స్ వాటి మూలంగా వేసుకొని పనిచేసే పరిస్థితి చాలా సందర్భాలు ఉండటం లేదు సార్. కాబట్టి ఈ సమస్యను పరిష్కరిస్తారని చెప్పి ఆశిస్తా ఉన్నాము సార్. అనేకంగా చెప్పాలంటే సర్వీసులు గణనీయంగా పెరుగుతూ ఉన్నాయి సార్. ఆ పెరిగినటువంటి సర్వీసులకు అనుగుణంగా సిబ్బంది స్టాఫ్ ఉండటం లేదు సార్. ఈ సమస్యను కూడా మీరు పరిష్కరిస్తారని ఆశిస్తా ఉన్నాం సార్. నేను కూడా ఒక ఆర్టిజన్ కార్మికుడిని. ఆర్టిజన్ కార్మికులందరూ కూడా కన్వర్షన్ డిమాండ్ కోరుకుంటా ఉన్నారు సార్. గతంలో విలేజ్ electricity వర్కర్స్ ని కన్వర్షన్ ఇచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి సార్. 96 అండ్ 97లో అప్పుడు జెన్కోలో పనిచేసినటువంటి కాంట్రాక్ట్ వర్కర్స్ ని కానివ్వండి, క్యాంటీన్ వర్కర్స్ ని కానివ్వండి, వారికి కూడా కన్వర్షన్ ఇచ్చారు సార్. 2007లో అప్పటి రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం, అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వమే 7,114 జూనియర్ లైన్మెన్ పోస్టులని నేరుగా ఇన్నర్ నోటిఫికేషన్ ద్వారా కాంట్రాక్ట్ కార్మికులతోనే భర్తీ చేసింది సార్. అనేక ఎక్స్పీరియన్సెస్ ఉన్నాయి సార్. ఇవాళ నిజంగా చెప్పాలంటే చాలా మంది అనుకుంటా ఉంటారు, జీవో నెంబర్ 16 కొట్టేసింది కదా ప్రభుత్వము, మరి జీవో నెంబర్ 16 లాంటి అటువంటి సమస్య మనకైతే లేదు సార్, మీకు కూడా తెలిసినటువంటిదే. కాబట్టి ఆర్టిజన్ల యొక్క కన్వర్షన్ ని ఒక సానుకూల దృక్పథంతో మీరు యాజమాన్యంతో చర్చిస్తారని, యాజమాన్యంలో చర్చిస్తారని, రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తారని చెప్పి కోరుకుంటా ఉన్నాం సార్. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అని చెప్పేసి ఉద్యోగులు, కార్మికులు, ప్రజలందరూ కూడా భావిస్తా ఉన్నారు సార్. అందుకోసమనే ఈ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీలు అమల్లో భాగమైనటువంటి 200 యూనిట్ల విద్యుత్తు సరఫరా కోసం సిబ్బంది అందరూ కూడా చాలా నిజాయితీగా పనిచేస్తా ఉన్నారు సార్. ఈ సందర్భంగా కూడా ఈ 200 యూనిట్ల రూపాయలు విద్యుత్ ఇచ్చి ప్రజలకు ఆర్థిక స్వావలంబన కల్పిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా ఈ సందర్భంగా ఉద్యోగులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం సార్. అదేవిధంగా సార్, కోటి రూపాయల ఇన్సూరెన్స్ కు సంబంధించి మన విద్యుత్ సంస్థలు ఎస్బీఐ బ్యాంకు మరియు యూనియన్ బ్యాంకులతో ఒప్పందం చేసుకున్నాయి సార్. ఎవరు కూడా ప్రమాదాలు జరగాలని కోరుకోరు. ప్రమాదం జరిగినటువంటి పక్షంలో వెంటనే రెస్పాండ్ కావడానికి, దానికి మానిటరింగ్ చేయడానికి మన ఎస్పీడీసీఎల్ సంస్థ తరఫున ఒక మానిటరింగ్ డెస్క్ ని, ఒక ఇన్ఛార్జ్ ఆఫీసర్ ని పెట్టండి సార్. ఇన్ఛార్జ్ ఆఫీసర్ ని కనుక నియమించినట్లయితే ఖచ్చితంగా ఇన్ఛార్జ్ ఆఫీసర్స్ వాళ్ళు ఇమీడియట్ గా బ్యాంకు వాళ్ళతో కోఆర్డినేషన్ చేస్తారు, ఇన్ఫర్మేషన్ వాళ్ళకి అందిస్తారు సార్. ఇంకొకటి సార్, కాంగ్రెస్ ప్రభుత్వం 1999 తర్వాత నియమితులైనటువంటి ప్రతి ఉద్యోగికి కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేస్తామని హామీ ఇచ్చింది సార్. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్పకపోయి ఉండొచ్చు, కానీ వాళ్ళందరికీ కూడా ఆ కోరిక ఉన్నది సార్, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని చెప్పేసి కూడా సార్.
నాకు కూడా ఉంది, నాకు కూడా ఉంది.
మీకు, వాళ్ళకి, మాకు అందరికీ కూడా పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసే విధంగా కూడా నిర్ణయం తీసుకుంటారని ఆశిస్తూ ఉన్నాం సార్. మరొకసారి ఆర్టిజన్ కన్వర్షన్ ని మీ బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్ లో చర్చించండి సార్. అదేవిధంగా యాజమాన్యంతో, ప్రభుత్వంతో చర్చించి ఒక మంచి నిర్ణయం, మీరు మంచి నిర్ణయం అంటున్నారు, ఆ మంచి నిర్ణయం తీపి కబురు త్వరలోనే చెప్పాలని చెప్పేసి ఆశిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం సార్.
లాస్ట్ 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 ఒకరు నాకు 5.